Welcome. ఈ సెషన్ నందు ప్రీవియస్ పేపర్స్లో ఇవ్వబడిన కంప్యూటర్స్ క్వశ్చన్స్ గురించి తెలుసుకుందాము. ఈ కంప్యూటర్ క్వశ్చన్స్ రైల్వే ఎగ్జామ్స్లో కానీ నెట్, సెట్, అదర్ ఎగ్జామ్స్లో కానీ ఇవ్వబడును. మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఫైల్, ఎడిట్, వ్యూ మొదలైనవి లో డాష్ అందించబడ్డాయి. మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఫైల్, ఎడిట్, వ్యూ మొదలైనవి మెనూ బార్లో అందించబడ్డాయి. మెనూ బార్లో ఫైల్, ఎడిట్, వ్యూ అనే ఆప్షన్స్ ఉంటాయి. ఫైల్ అనే ఆప్షన్ ద్వారా ఏదైనా ఒక ఫైల్ను ఓపెన్ చేయడం కానీ, న్యూ ఫైల్ను క్రియేట్ చేయడం కానీ, సేవ్ చేయడం కానీ చేయవచ్చు. ఎడిట్ అనే ఆప్షన్ ద్వారా డాక్యుమెంట్లో ఉన్న డేటాను మాడిఫై చేసుకొనవచ్చు. వ్యూ అనే ఆప్షన్ ద్వారా డాక్యుమెంట్ యొక్క డేటా అపీరెన్స్ను మార్చుకొనవచ్చును. నిలువు వరుసలు లేదా అడ్డు వరుసలను తొలగించడానికి మనం మైక్రోసాఫ్ట్ వర్డ్లో డాష్ కింద తొలగించు ఎంపికను ఉపయోగించవచ్చు. Answer C table menu. Table menu ద్వారా నిలువు వరుసలు లేదా అడ్డు వరుసలను తొలగించడం కానీ క్రియేట్ చేయడం కానీ జరుగుతుంది. టేబుల్ అనే మెను ఇన్సర్ట్ అనే ఆప్షన్ ద్వారా మనము యూజ్ చేయవచ్చు. టేబుల్ మెను కావాలంటే వర్డ్లో ఇన్సర్ట్ అనే ఆప్షన్ ద్వారా టేబుల్ మెను అనే ఆప్షన్ను సెలెక్ట్ చేయవచ్చు. నిలువు వరుసలు లేదా అడ్డు వరుసలను తొలగించడానికి మనం మైక్రోసాఫ్ట్ వర్డ్లో టేబుల్ మెను అనే ఆప్షన్ను ఎంపిక చేసుకొనవచ్చు. Answer C table menu. వినియోగదారు ఒకసారి మాత్రమే సవరించగలిగే రీడ్ ఓన్లీ మెమరీని ఏమి అంటారు? రీడ్ ఓన్లీ మెమరీ అనగా నాన్ వాలటైల్ స్టోరేజ్. దీని ద్వారా డేటాను స్టోర్ చేసుకొనవచ్చు. నాన్ వాలటైల్ స్టోరేజ్ అనగా పవర్ పోయినా కానీ డేటా ఎరేజ్ కానీ స్టోరేజ్ను నాన్ వాలటైల్ మెమరీ అంటారు. పవర్ పోయినప్పుడు మన డేటా అనేది ఎరేజ్ కాదు. రామ్ అనేది నాన్ వాలటైల్ మెమరీ. రామ్ యొక్క categories P RAM, E E P RAM, E P RAM, M R RAM. M R RAM అనగా మాస్క్డ్ రామ్. మాస్క్డ్ రామ్లో డేటాను ఎరేజ్ చేయడానికి పాసిబిలిటీ ఉండదు. పీరామ్ అనగా programmable read only memory. PROM ద్వారా డేటాను సవరించడానికి ఒక్కసారి మాత్రమే డేటాను సవరించగలుగుతాము. ఈపీరామ్ అనగా erasable and programmable read only memory. దీని ద్వారా డేటాను ఎన్నిసార్లైనా సవరించగలుగుతాము. ఈఈపీరామ్ అనగా electrically erasable and programmable read only memory. దీని ద్వారా డేటాను ఎన్నిసార్లైనా సవరించగలుగుతాము with the help of electrical voltage. Electrical voltage ద్వారా డేటాను ఎన్నిసార్లైనా సవరించగలుగుతాము. వినియోగదారు ఒక్కసారి మాత్రమే సవరించగలిగే read only memory option A PROM. PROM ద్వారా డేటాను ఒక్కసారి మాత్రమే సవరించగలుగుతాము. కంప్యూటర్లోని ఫైళ్లను దెబ్బతీసే హానికరమైన సాఫ్ట్వేర్ను నిరోధించడానికి లేదా తొలగించడానికి ఉపయోగించే సాఫ్ట్వేర్ పేరేమిటి? కంప్యూటర్లో ఫైళ్లను దెబ్బతీసే హానికరమైన సాఫ్ట్వేర్ అనగా వైరస్. వైరస్ను కంప్యూటర్లోకి ఎంటర్ కాకోకుండా నిరోధించడానికి లేదా తొలగించడానికి మనం ఉపయోగించే software answer A antivirus. Antivirus అనేది ఒక సాఫ్ట్వేరు. యాంటీవైరస్ అనేది సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ అనగా సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్. ఈ సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా కంప్యూటర్లోని ఫైళ్ళను దెబ్బతీసే వైరస్ను పూర్తిగా తొలగించవచ్చు లేదా నిరోధించవచ్చు. Answer A antivirus. దూర ప్రసార పరికరం యొక్క ఒక ఉదాహరణ ఏమిటి? సిస్టమ్ నుంచి ఇంకొక సిస్టంకు సమాచారాన్ని అందజేయడం కోసం సిస్టమ్ నుంచి సమాచారంను ఒక చోటి నుండి ఇంకొక చోటికి చేరవేర్చడానికి మోడమ్ అనే డివైజ్ను మన కంప్యూటర్కు అనుసంధానం చేస్తాము. ఈ మోడమ్ ద్వారా కంప్యూటర్లో ఉన్న సమాచారం ఒక చోటు నుండి ఇంకొక చోటికి పంపబడును. దూరప్రసార పరికరం యొక్క ఒక ఉదాహరణ ఏమిటి అనగా జవాబు డి మోడమ్.
Computer పరిభాషలో ఎస్ఎంటిపి యొక్క పూర్తి నామం ఏమిటి? ఎస్ఎంటిపి అనగా simple mail transfer protocol. S M T P అనేది ఒక ప్రోటోకాల్. ప్రోటోకాల్ అనగా సెట్ ఆఫ్ రూల్స్. ప్రోటోకాల్స్ ద్వారా ఒక కంప్యూటర్ నుండి మరి ఒక కంప్యూటర్కు కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎస్ఎంటిపి అనే ప్రోటోకాల్ ద్వారా ఒక కంప్యూటర్ నుండి మరొక కంప్యూటర్కు కనెక్షన్ ఎస్టాబ్లిష్ అయ్యి ఒక కంప్యూటర్ నుండి మరొక కంప్యూటర్కు మెయిల్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి. కంప్యూటర్ పరిభాషలో ఎస్ఎంటిపి యొక్క పూర్తి నామం ఏమిటి అనగా answer B simple mail transfer protocol. ఆధునిక ప్రింటర్ల వేగం డాష్తో కొలుస్తారు. ప్రింటర్ అనగా అవుట్పుట్ డివైస్. ప్రింటర్ ద్వారా కంప్యూటర్లో ఉన్న సమాచారంను ప్రింట్ చేసుకొనవచ్చు. ప్రింటర్ల వేగంను నిమిషానికి పేజ్తో కొలుస్తారు. జవాబు సి నిమిషానికి పేజీ. ఆధునిక ప్రింటర్ల వేగంను నిమిషానికి పేజీతో కొలుస్తారు. సిఆర్ఐ ఎస్పిఆర్ పూర్తి నామం ఏమిటి? సిఆర్ఐ ఎస్పిఆర్ అనగా clustered regularly interspaced short palindromic repeats. Answer C. C is correct answer. C R I S P R అనేది ఒక కంప్యూటర్ టెక్నాలజీ. దీని ద్వారా జీన్స్ ఎడిటింగ్ చేసుకొనవచ్చు. జీన్స్ను ఎడిటింగ్ చేసే ఒక కంప్యూటర్ టెక్నాలజీని సిఆర్ఐ ఎస్పిఆర్ అంటారు. జవాబు సి. ప్రోగ్రామిని వినియోగదారులు లేక సృష్టికర్తలు ఉపయోగించిన తర్వాత ఈ క్రింది వాటిలో ఏది కంప్యూటర్లో సవరించబడదు? Answer D RAM. RAM అనగా read only memory. Read only memory అనేది స్టోరేజు. దీనిలో ప్రోగ్రామ్ను సేవ్ చేస్తే ఏమైనా మాడిఫికేషన్స్ చేయాలనుకునేటప్పుడు రామ్ అనే స్టోరేజు ఎటువంటి మాడిఫికేషన్స్ను సవరించదు. జవాబు డి రామ్. క్యాప్చా అనేది డాష్ ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్. క్యాప్చా అనగా completely automated public Turing test to tell computer and human apart. CAPTCHA అనగా completely automated public Turing test to tell computer and human apart. Answer A. CAPTCHA అనే ఒక కంప్యూటర్ ప్రోగ్రాం ద్వారా యాంత్రిక ఉత్పాదకాన్ని నుండి మానవ ఉత్పాదకాన్ని వేరు చేయడం జరుగుతుంది. Answer A.
కింది వాటిలో ఏది గ్రూప్కి చెందినది కాదు? Answer A malware. Malware అనగా ఫైల్ లేక కోడు నెట్వర్క్ ద్వారా మన కంప్యూటర్లోకి ప్రవేశించి మన కంప్యూటర్లో ఉన్న డేటాను డిలీట్ కానీ మాడిఫై కానీ చేస్తుంది. మాల్వేర్ ద్వారా మన కంప్యూటర్లో ఉన్న డేటా అనేది డిలీట్ కానీ మాడిఫై కానీ జరుగుతుంది. ఫిషింగ్ అనగా సోషల్ మీడియా ద్వారా ఫ్రాడ్ మెసేజ్ సెండ్ అయ్యే విధానంను ఫిషింగ్ అంటారు. రాన్సమ్ వేర్ అనగా ఒక కంపెనీ యొక్క ఫైల్స్ను అనీతికల్గా తీసుకునే విధానంను రాన్సమ్ వేర్ అంటారు. స్పామ్ అనగా బల్క్ మెసేజెస్ను మన మెయిల్ ఐడికి వచ్చే విధానంను స్పామ్ అంటారు. మాల్వేర్ ద్వారా, ఫిషింగ్ ద్వారా, రాన్సమ్ వేర్ ద్వారా డేటా అనేది డిలీట్ కానీ ఎడిట్ కానీ జరుగుతుంది. స్పామ్ అనేది ఈ గ్రూప్కు చెందినది కాదు. Answer D spam. Web పేజీలు డాష్ ఉపయోగించి వ్రాయబడతాయి. Option A H T T P. H T T P అనగా hyper text transfer protocol. H T T P ద్వారా టెక్స్ట్ అనేది ఒక కంప్యూటర్ నుండి ఇంకొక కంప్యూటర్కు పాస్ చేయడం జరుగుతుంది. యూఆర్ఎల్ అనగా యూనిఫామ్ రిసోర్స్ లొకేటర్. యూఆర్ఎల్ అనేది వెబ్ పేజ్ యొక్క అడ్రస్ను రిప్రజెంట్ చేస్తుంది. ఎఫ్టిపి అనగా file transfer protocol. File transfer protocol ద్వారా ఒక కంప్యూటర్ నుండి మరొక కంప్యూటర్కు ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేయబడతాయి. హెచ్టిఎంఎల్ అనగా hyper text markup language. Answer C H T M L. H T M L అనే లాంగ్వేజ్ ద్వారా వెబ్ పేజీలు డెవలప్ అవుతాయి. వెబ్ పేజీలను డిజైన్ చేయడం కోసం యూజ్ చేసే లాంగ్వేజ్ను హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్ అంటారు. Answer C H T M L. Cloud computing అంటే ఏమిటి? క్లౌడ్ కంప్యూటింగ్ అనగా ఆన్లైన్లో కంప్యూటర్కు సంబంధించి ట్రాన్సాక్షన్ జరిపే విధానంను క్లౌడ్ కంప్యూటింగ్ అంటారు. అనగా ఆన్లైన్లో కంప్యూటర్కు రిలేటెడ్ ఐటమ్స్ను పర్చేస్ చేసే విధానంను క్లౌడ్ కంప్యూటింగ్ అంటారు. క్లౌడ్ కంప్యూటింగ్ అనేది ఒక సర్వీసు. ఈ సర్వీస్ ద్వారా ఆన్లైన్లో మనము మనకు కావాల్సిన స్టోరేజ్ను కానీ మనకు కావాల్సిన కోడ్ను కానీ కొనవచ్చును. Answer A service.
కింది వాటిలో ఏది ఒక సెర్చ్ ఇంజిన్ కాదు? Option A Yahoo. Yahoo అనేది ఒక సెర్చ్ ఇంజిన్. యాహూ ద్వారా డేటాను సెర్చ్ చేసుకోవచ్చు. బింగ్ అనేది కూడా సెర్చ్ ఇంజిన్. గిగాబ్లాస్ట్ అనేది కూడా search engine. Yahoo, Bing, Gigablast అనేటివి సెర్చ్ ఇంజిన్స్. ఈ సెర్చ్ ఇంజిన్స్ ద్వారా మనం డేటాను సెర్చ్ చేసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ అనేది సెర్చ్ ఇంజిన్ కాదు. ఫ్లిప్కార్ట్ అనేది ఆన్లైన్ షాపింగ్ అప్లికేషన్. కింది వాటిలో ఏది ఒక సెర్చ్ ఇంజిన్ కాదు అనే దానికి ఆన్సర్ సి ఫ్లిప్కార్ట్. సహాయ మెను పొందడానికి ఏ కంప్యూటర్ కీ ఉపయోగించబడుతుంది? Answer A F one. F one ద్వారా హెల్ప్ మెనూను ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎఫ్ టూ ద్వారా ఫైల్ను కానీ ఐకాన్ను కానీ రీనేమ్ చేయడం కోసం ఉపయోగిస్తారు. ఎఫ్ టెన్ ద్వారా మెనూ బార్ను ఓపెన్ చేయడం కోసం ఉపయోగిస్తారు. ఎఫ్ లెవెన్ ద్వారా బ్రౌజర్ విండోను ఫుల్ స్క్రీన్ మోడ్లో ఓపెన్ చేయడం కోసం ఉపయోగిస్తారు. ఎఫ్ లెవెన్ను బ్రౌజర్ విండోను ఫుల్ స్క్రీన్ మోడ్లో ఓపెన్ చేయడం కోసం ఉపయోగిస్తారు. సహాయ మెను పొందడానికి కంప్యూటర్లో యూజ్ చేసే key F one. F one is used for help purpose. కింది వాటిలో ఏది గ్రూప్కి చెందినది కాదు? యూనిక్స్ అనేది operating system. M S DOS M S DOS అనగా Microsoft disk operating system. M S DOS అనేది కూడా ఆపరేటింగ్ సిస్టమ్. విండోస్ అనేది కూడా ఆపరేటింగ్ సిస్టమ్. ఫైర్వాల్ అనేది ఆపరేటింగ్ సిస్టమ్ కాదు. ఫైర్వాల్ అనేది ఒక సెక్యూరిటీ టెక్నిక్. సెక్యూరిటీ అనగా ప్రొటెక్టింగ్ the data. Firewall అనే సెక్యూరిటీ టెక్నిక్ ద్వారా మనం డేటాను ప్రొటెక్ట్ చేయవచ్చు. కింది వాటిలో ఏది ఈ గ్రూప్కు చెందినది కాదు అనగా జవాబు డి ఫైర్వాల్. ఫైర్వాల్ అనేది ఆపరేటింగ్ సిస్టమ్ కాదు. ఫైర్వాల్ అనేది ఒక సెక్యూరిటీ టెక్నిక్. ఐపీ చిరునామా వీటిలో దేనిని సూచిస్తుంది? ఐపీ అనగా ఇంటర్నెట్ ప్రోటోకాల్. ఇంటర్నెట్ ప్రోటోకాల్ అనేది సిస్టమ్ యొక్క అడ్రస్ను లేదా నెట్వర్క్ యొక్క అడ్రస్ను సూచిస్తుంది. ఐపీ ద్వారా సిస్టమ్ యొక్క అడ్రస్ను సంఖ్యాత్మక నెట్వర్క్ టేబుల్ ద్వారా రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఐపీ చిరునామా వీటిలో దేనిని సూచిస్తుంది అనగా ఆన్సర్ ఏ సంఖ్యాత్మక నెట్వర్క్ టేబుల్.
బిఐఓఎస్ యొక్క పని ఏమిటి? బిఐఓఎస్ అనగా basic input output system. B I O S యొక్క ముఖ్యమైన విధి సిస్టమ్ హార్డ్వేర్ భాగాలను ప్రారంభించడం. బిఐఓఎస్ యొక్క పని ఏమిటి అనగా ఆన్సర్ ఏ, సిస్టమ్ హార్డ్వేర్ భాగాలను ప్రారంభించడం. కింది వాటిలో ఏది సరైనది? Answer C, one gigabit equal to ten lakhs kilobytes. ఒక గిగాబిట్ ఈక్వల్ టు పది లక్షల కిలోబైట్స్. ఒక బిట్ అనగా జీరో కానీ వన్ కానీ ఒక బిట్ అంటారు. ఎయిట్ బిట్స్ను వన్ బైట్ అంటారు. థౌజండ్ బైట్స్ను వన్ కిలోబైట్ అంటారు. థౌజండ్ కిలోబైట్స్ను వన్ మెగాబైట్ అంటారు. థౌజండ్ మెగాబైట్స్ను వన్ గిగాబైట్ అంటారు. వన్ గిగాబైట్ అనగా thousand megabytes. Thousand into thousand kilobytes అనగా వన్ గిగాబైట్ ఈక్వల్ టు పది లక్షల kilobytes. Answer C correct answer. ఆస్కీకి సంబంధించి కింది ప్రకటనలలో ఏది నిజం? ఆస్కీ అనగా American Standard Code for Information Interchange. ASCII అనే అమెరికన్ సెక్యూరిటీ కోడ్. ఆస్కీ అనే అమెరికన్ సెక్యూరిటీ కోడ్ ద్వారా సమాచార మార్పిడి జరుగుతుంది. అనగా సమాచారం ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్న సమాచారాన్ని కంప్యూటర్ లాంగ్వేజ్ అనగా బైనరీ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేయడం కోసం యూజ్ చేసే అమెరికన్ సెక్యూరిటీ కోడ్ను ఆస్కీ అంటారు. ఆస్కీకి సంబంధించి కింది ప్రకటనలలో ఏది నిజం అనగా జవాబు సి, సమాచార మార్పిడికి అమెరికన్ సెక్యూరిటీ కోడ్.